Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 130వ భాగం. శక్తి చిరునవ్వుతో, ఎందుకంత షాక్ అవుతున్నారు? జరిగేదే కదా చెప్పాను. ఏ మీ బావ మీద నీకు ఆ మాత్రం నమ్మకం లేదా? లేకపోతే అభినవ్ నచ్చలేదా అని అడిగింది. మిత్ర చిరుకోపంగా శక్తి వైపు చూస్తూ, అతని గురించి మీకు పూర్తిగా తెలుసా? అతనికి మేల్ ఈగో ఎంత ఉందో తెలుసా? ప్రతిసారి నా మీద కోప్పడటం తప్ప నవ్వుతూ మాట్లాడిన మాట ఒక్కటే లేదు. పైగా నిన్న అంటూ జరిగిందంతా గుర్తు చేసుకుని శక్తికి చెప్పటానికి ఇబ్బంది పడుతూ ఉంటే, ఏం జరిగింది అని శక్తి పిల్లోని ఒడిలో పెట్టుకొని ఒక కాలు మడిచి చెంప కింద ఒక చేతిని పెట్టుకొని మోచేతిని పిల్లోకి ఆనించి పెట్టి క్యూరియస్గా అడిగింది. ఏదో జరిగిందిలే, కానీ అతనిని నేను పెళ్లి చేసుకుంటే మాత్రం నేను ఆ ఇంట్లో పని మనిషిగా అయిపోతాను, అది మాత్రం గ్యారంటీ. ప్లీజ్ శక్తి, బావతో చెప్పు నాకు ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని, ఎందుకంటే నేను అతని కోపాన్ని చూశాను కాబట్టి అని అసహనంగా అంది మిత్ర. ఇంకా అని చెప్పి శక్తి సేమ్ క్యూట్ ఎక్స్ప్రెషన్తో అడుగుతుంటే మిత్ర చిరుకోపంగా, ఏంటి శక్తి, నేనేమైనా జోక్ వినిపిస్తున్నానా? ఇంకొకటి అడుగుతున్నట్టు అడుగుతున్నావు? నిజంగా చెప్తున్నాను, అతనికి కొంచెం కూడా మేనర్స్ లేదు. ఆడపిల్లతో ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలియదు. ఎప్పుడు చూడు నన్ను అరుస్తూనే ఉంటాడు, కోప్పడుతూనే ఉంటాడు, నా మీద అథారిటీ చూపించాలని ట్రై చేస్తాడు. మొన్నటికి మొన్న నీ పుట్టినరోజు కేక్ ఇవ్వటానికి వెళ్తే అకారణంగా ఎంత గొడవ పడ్డాడో తెలుసా? ఛ, మా కాలేజ్లో సీనియర్గా ఉన్నప్పుడు చాలా మంచివాడు, ఎవరి మీద కోపం తొందరగా రాదు, అందరితో చాలా లవ్లీగా మాట్లాడుతాడు అని విన్నాను. కానీ రియల్గా మాత్రం అందులో ఒక్కటి కూడా నిజం లేదు అని మూతి ముడిచి అంది. శక్తి నవ్వుతూ, అయితే ఇప్పుడేమంటావు? అభినవ్ని పెళ్లి చేసుకోను అంటావు అంతే కదా? సరే, నీకిష్టం లేకుండా మీ బావ ఏ పని చేయడు కదా, నేను మాట్లాడతాను అని అనగానే మిత్ర మొహంలో నవ్వుతో పాటు వెలుగు కూడా నిండిపోయింది. బట్ వెంటనే అదంతా తుస్సుమనిపించేలా, కానీ అని అంది శక్తి. మిత్ర అనుమానంగా, కానీ ఏంటి శక్తి అని అడిగింది కళ్ళు చిన్నవి చేసి.
అదేంటంటే నువ్వు ఇప్పుడు అభినవ్ కంపెనీలోనే వర్క్ చేస్తున్నావు కదా, తనని దగ్గరుండి అబ్జర్వ్ చేయి. ఈ ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు అతనిని గమనించు. నీకు మంచివాడిగా అనిపిస్తేనే ముందుకు వెళ్దాం, లేకపోతే లేదు. ఒక మనిషిని చూసిన వెంటనే ఒక ఒపీనియన్కి వచ్చేయకూడదు మిత్ర. అలా అయితే నేను రుద్రగారిని కలిసిన పరిస్థితుల్లో ఖచ్చితంగా రుద్రగారిని నేను ఒక రోగ్ అనుకోవాలి. మరి నేను అలా అనుకున్నానా? లేదు కదా, లేదు. అనుకోకుండానే ముడిపడిన మా జీవితం చూడు ఎంత అందంగా ఉందో. You know what, opposite poles are attracted. So మీరిద్దరూ ఒకరికొకరు విభిన్నంగా ఉంటారు కాబట్టి మీది కూడా అలానే అవ్వచ్చేమో అని భుజాలు ఎగరేసి అంది. మిత్ర ఉక్రోషంగా, అలా ఎప్పటికీ జరగదు. వాడి డామినేషన్ భరించటం నా వల్ల కాదు. నాకు కూడా బావలా నన్ను ప్రేమగా చూసుకునేవాడు కావాలని రావాలని కోరుకుంటూ ఉంటే ప్రతిసారి నా మీద అరుస్తూ అజమాయిషి చూపించేవాడు వస్తానంటే ఎలా ఒప్పుకుంటాను? చూస్తూ ఉండు, నెల కాదు సంవత్సరం అయినా సరే నా ఒపీనియన్ ఇంతే ఉంటుంది అని ఛాలెంజ్ చేసి పైకి లేచింది. సరే చూద్దామని శక్తి భుజాలు ఎగరేసి చిరునవ్వుతో అనగానే మనీ అని అంది మిత్ర ఉక్రోషంగా. శక్తి నవ్వుతూ మిత్రకి 1500 మనీ ఇవ్వగానే అంత అవసరం లేదు అని తిరిగి 1000 ఇవ్వబోయింది శక్తికి. వద్దు ఉంచు, ఆడపిల్లవి, ఎప్పుడు ఏ ఖర్చులు వస్తాయో చెప్పలేం కదా. ఎలాగో నీ శాలరీ వచ్చాక నావి నాకు ఇచ్చేస్తానన్నావు కాబట్టి మొత్తం కలిపి అప్పుడే తీసుకుంటాను, వెళ్ళు అని అంది. మిత్ర సంతోషంగా గుమ్మం దాటేదే. బట్ గుమ్మానికి ఇరుపక్కలా ఉన్న గ్లాస్ వాల్స్లో తన రూపం కనిపించి ఒక్కసారిగా నిన్న అభి చెప్పింది చేసింది గుర్తుకు వచ్చి, బాబోయ్ ఇప్పుడు కానీ మళ్ళీ జీన్స్లో నన్ను చూశాడంటే చీర అంటూ బలవంతంగా వాడే కడతాడు. నో నో, ఇంకొకసారి వాడికి అలాంటి ఛాన్స్ ఇవ్వకూడదు అని అనుకుంటూ పరిగెత్తినట్టే మళ్ళీ తన రూమ్కి వెళ్ళింది. మిత్ర చేసేది ఓరకంట గమనిస్తూ ఉన్న శక్తి మొదటి రోజే అభినవ్కి మిత్రకి మధ్య ఏదో జరిగిందని అర్థమై నవ్వుకుంటూ రుద్రకి ఫోన్ చేసింది.
మిత్ర రూమ్లోకి వెళ్ళి తాను ఎప్పుడో కొనుక్కున్న పటియాలా టైప్ చుడిదార్ వేసుకుని చక్కగా చున్నీ వేసుకుని అద్దంలో తనని తాను చూసుకోగా కొంచెం నీట్గా అనిపించి నిన్న అభి చెప్పింది మళ్ళీ గుర్తు చేసుకుని జుట్టుని లూజ్గా అల్లి నుదుటిన స్టిక్కర్ పెట్టుకొని మరోసారి అద్దంలో చూసుకుంటే తనకి తానే కొత్తగా కనిపిస్తూ ముచ్చటగా అనిపిస్తూ ఉంటే పర్వాలేదు వాడికి మంచి టేస్ట్ ఉంది అని నవ్వుకొని కిందకి వెళ్తూ వెళ్తూ దేవుడి గది దగ్గర కొంచెం కుంకుమ కొంచెం స్టిక్కర్ మీద పెట్టుకుని క్యాబ్లో వెళ్ళిపోయింది. కాల్ ఎత్తిన రుద్ర, ఏంటి స్వీటీ నన్ను మిస్ అవుతున్నావా? అప్పుడే కాల్ చేశావు, అంత మిస్ అయితే వచ్చేయ్, కూర్చొని ఎదురెదురుగా వర్క్ చేసుకుందాం అని అల్లరి మాటల్లోనే తెలిసేలా అన్నాడు. అంత లేదులేండి రుద్రగారు, ఎలానో ఆఫ్టర్నూన్ వస్తాను కదా, సో అప్పుడు ఒక గంట ఉండి వస్తాను. నేను మీకు ఒక విషయం చెప్పటానికి ఫోన్ చేశాను అంటూ మిత్ర చెప్పిందంతా చెప్పి, అభినవ్ మీద మిత్రకి మంచి అభిప్రాయం లేదు రుద్రగారు, మరి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తానని మీరు అంటున్నారు, అది ఎలా అవుతుంది అని అయోమయంగా అడిగింది. రుద్ర నవ్వుతూ భూపతి గారి ఫోన్ చేసి అభినవ్కి మిత్రకి మధ్య వెళ్ళినప్పుడే ఏదో జరిగిందని చెప్పటం గుర్తు చేసుకుని, ఇన్ని రోజులు ఒకే అభిప్రాయం ఒకే మనిషి మీద ఉండదు స్వీటీ, మారుతూ ఉంటుంది. అలానే మిత్రకి కూడా మాట మారొచ్చేమో, మనం చూసామా ఏంటి? నాకైతే అభినవ్ మిత్రకి పర్ఫెక్ట్ అనిపించింది, పైగా మన ఇరు కుటుంబాలు కూడా కలుస్తాయి దీని ద్వారా అని అన్నాడు. హా అని శక్తి కొంచెం సేపు మాట్లాడుకున్నాక ఫోన్ కట్ చేసి మళ్ళీ అందరి పని పట్టడానికి వెళ్ళిపోయింది. మనం మళ్ళీ ఒకసారి ముందుకు వెళ్దాం. తల్లిదండ్రుల కోసం మనీ ఇవ్వమన్నాడని స్వాతి ఉక్రోషంగా హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ అయ్యే ముందు తన వాళ్ళతో ఒక 10 నిమిషాలు మాట్లాడి, ఈసారి కనిపించిన నానమ్మ తాతయ్యలని కూడా కొంచెం మర్యాదగా మాట్లాడి తిరిగి ఇంటికి వచ్చి ఆ రోజు లీవ్ తీసుకుని హరి ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంది. హరి ఎప్పుడు నైట్ 7 గంటలప్పుడు ఇంటికి వచ్చి గుమ్మంలో అడుగు పెట్టడమే, నువ్వు చేసిన పని నాకు అస్సలు నచ్చలేదు హరి. ఎందుకు?
నా మనీ నాకు ఇవ్వటానికి ఇలా మాట్లాడుతున్నావు? ఈ మంత్ శాలరీ ఒక్కసారే కదా నేను అడిగింది. అది మా అమ్మ వాళ్ళ కోసం. మా అమ్మ వాళ్ళకి నేను ఈ మాత్రం చేయకూడదా అని అరిచింది. హరి వెనక అడుగు పెడుతున్న మనోజ్ గారు స్వాతి అరుపులకి అయోమయంగా అక్కడే నిలబడిపోతే కిచెన్లో ఉన్న దేవి గారు హడావిడిగా బయటకు వచ్చి, ఎందుకలా అరుస్తున్నావు స్వాతి అని అడిగారు. మీ అబ్బాయి పద్ధతి నాకేమీ నచ్చటం లేదు అత్తయ్య. ఎంత పెళ్లి చేసుకుని వచ్చేస్తే మాత్రం కన్న తల్లిదండ్రులను వదిలేయలేం కదా. వాళ్ళకి బాగోలేని టైంలో హెల్ప్ చేయమని అడిగితే నాకేం అవసరం అన్నట్టు మాట్లాడుతున్నాడు హరి. ఇది ఏమాత్రం బాగుంది మీరే చెప్పండి అని కోపంగా అడిగింది స్వాతి. దేవి గారు అయోమయంగా హరి వైపు చూస్తూ ఉంటే హరి స్వాతి వైపు చూస్తూ, ఎందుకు చెయ్యాలి మీ అమ్మ వాళ్ళకి? నేను నిన్ను చూడటానికి పెళ్లి చూపులకి వచ్చినప్పుడు కానీ మన పెళ్లిలో కానీ మా అమ్మ వాళ్ళని ఎంత అవమానంగా మాట్లాడారో మర్చిపోయావా అని చెప్పి, అలాంటి వాళ్ళకి నేనెందుకు హెల్ప్ చేయాలి? పైగా మీ అమ్మ నాన్నలు కోట్లకి పడగలెత్తిన వాళ్ళు, అందుకే కదా మేమంటే చిన్న చూపు చూసేది. మరి ఆ కోట్లల్లో ఒక కోటి తీసి కట్టుకోమని చెప్పు అని వెటకారంగా చెప్పి, ఇన్ని రోజులు అవుతుంది కదా మన పెళ్ళయ్యి, కనీసం ఒక్కసారైనా ఎలా ఉన్నావని నిన్ను చూడటానికి వచ్చారా? లేదు. కనీసం ఫోన్ అయినా చేశారా? లేదు అని మాట్లాడుతూ ఉండగానే స్వాతి ఏదో చెప్పబోతూ ఉంటే, మాట్లాడకు, నేను నీకు ఎన్ని రిస్ట్రిక్షన్స్ విధించినా నేను లేని టైంలో నువ్వు మీ అమ్మ వాళ్ళతో మాట్లాడొద్దు అన్నా కానీ మీ అమ్మ వాళ్ళు నీకు ఫోన్ చెయ్యొద్దు అని చెప్పలేదు కదా. కనీసం ఒక్క క్షణం కూడా ఇక్కడికి వచ్చి నువ్వు ఎలా ఉన్నావని చూడలేదు. మనం శక్తి బర్త్డేకి వెళ్ళిన రోజు కూడా మనల్ని ఎంత చులకనగా చీప్గా చూశారో తెలుసా? అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలని ఎవరికీ ఉండదు. నీ భర్తగా కనీస మర్యాద కోరుకోవడం నా హక్కు. నా అమ్మా నాన్నలకి వియ్యం అందుకున్న వాళ్ళుగా గౌరవంగా చూడటం వాళ్ళ బాధ్యత. మరి ఆ మర్యాద కూడా ఇవ్వని వాళ్ళ కోసం నేను తాపత్రయపడటం వేస్ట్ అనిపించింది, అందుకే ఇవ్వలేదు. నీకు కావలసిన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాననుకుంటా. అసలే చిరాకుగా ఉంది, ఫ్రెష్ అవ్వాలి అంటూ స్వాతిని పక్కకి తోసి వెళ్ళిపోయాడు. స్వాతి కోపంగా మనోజ్ గారి వైపు మనోజ్ గారు దేవి గారి వైపు చూస్తూ, మీరేం మాట్లాడరేంటి అత్తయ్య మావయ్య అని అడిగింది.
ఏం మాట్లాడమంటావు స్వాతి? వాడు అడిగిన ప్రశ్నలలో ఏమైనా తప్పుందా? నీకు తెలియదా మీ వాళ్ళు మమ్మల్ని ఎలా చూస్తారు అనేది? నువ్వు జీవితాంతం ఇక్కడే ఉండాలి, అది వాళ్ళకి తెలుసు. అయినా సరే వాళ్ళ దృష్టిలో మేము చిన్నవాళ్ళం. నాకు తెలియక అడుగుతాను, ఇల్లరికం ఉన్న మీ అమ్మా నాన్నలకి అంత పౌరుషం పొగరు ఉంటే మా కష్టంతో బ్రతుకుతున్న మాకు ఇంకెంత పొగరుండాలి? అందుకని మేము కూడా మీ అమ్మా నాన్నల్లాగా బిహేవ్ చేశామా? వాళ్ళకి అంత అవసరం వస్తే నిన్ను కాదు అడగాల్సింది, హరిని అడగాలి. అది పద్ధతి. తనని అడిగాక తను ఒప్పుకుంటే నీకు చెప్పి నీ చేత పంపించేవాడు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే అల్లుడికి కనీస మర్యాద ఇవ్వటం మీ వాళ్ళ బాధ్యత కాబట్టి అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోయారు. స్వాతికి అది నిజమే అనిపించినా ఒప్పుకోలేక ఉక్రోషంగా మళ్ళీ హరితో మాట్లాడటానికి వెళ్ళింది రూమ్లోకి. మనోజ్ గారు ముగ్గురు వైపు చూసి ఒక నిట్టూర్పు విడిచి, ఈ ఇల్లు ఎప్పుడు ప్రశాంతంగా మారుతుందో ఏమో, ఇంటికి రావాలంటేనే టెన్షన్ వచ్చేస్తుంది, ఏ రోజు ఏ గొడవ ఉంటుందో అని అనుకుంటూ ఆయన రూమ్లోకి వెళ్ళిపోయారు. Thank you for listening and please like, share, comment and subscribe.